A foodies, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఎంతో గుమగుమలాడే సూపర్ యమ్మీ egg noodles. ఎన్ని రెస్టారెంట్లు తిరిగినా స్ట్రీట్ స్టైల్లో చేసే egg noodles టేస్టు ఎక్కడ ఉండదు. అందుకోసమే ఈరోజు street food స్టైల్లో egg noodles మీకోసం చేశాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇక ఆలస్యం ఎందుకు, మన వీడియో స్టార్ట్ చేద్దాం. Let's start. ముందుగా నీళ్ళలో ఉప్పు వేసి తుకతుకలాడుతున్న నీటిలో మాత్రమే మనం తీసుకున్న రెడీమేడ్ noodles వేసుకోవాలి. వీటిని ఆరు నుంచి ఏడు నిమిషాలు అంటే ఎనభై నుంచి తొంభై శాతం మాత్రమే ఉడికించుకోవాలి. లేదంటే ఒకదానికొకటి అతుక్కపోతుందని గుర్తుంచుకోండి. అతుక్కపోతే noodles పొడి పొడిగా రావని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఏదైనా వెడల్పాటి ప్యాన్లో రెండు గరిటెల నూనెలు పోసి, నూనెలు ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు మనం నాలుగు గుడ్లను పగలకొట్టి ఇందులో వేసుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు కదలపకుండా దాన్ని అలానే ఉంచాలి. ఆ తర్వాత మరోవైపు మలరేసి గుడ్లని చిన్న చిన్నవి కాకుండా పెద్ద పెద్దవిగా కట్ చేసుకోవాలి. దీనిలో ఒక చిటికెడు మిరియాల పొడి, అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది కలిసిన వెంటనే మూకుల్లో ఎగ్ మిశ్రమాన్ని ఒకవైపుకు అలా జరిపి ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ చీలికలు వేసి ఒకసారి బాగా కలిసే విధంగా హై ఫ్లేమ్ మీద మాత్రమే దనాదన టాస్ చేయాలి. ఆ తరువాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న noodles ను వేసుకోవాలి. దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల సోయా సాస్, అలాగే టమాటో కెచప్ మరియు two tablespoon chilli sauce, అలాగే మన రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసి వీటిని హై ఫ్లేమ్ మీద మాత్రమే దన దన టాస్ చేయాలి. అలా అయితేనే మన noodles కు మంచి స్మోకీ ఫ్లేవర్ పడుతుందని గుర్తుంచుకోండి. ఇలా టాస్ చేసిన noodles లో కొత్తిమీర వేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన street food egg noodles ready అయిపోయిందండి. చూసారా, ఎంతో సింపుల్గా ఇంట్లోనే ఐదు నిమిషాలలో ఎంతో హెల్తీగా మన egg noodles రెడీ చేసుకోవచ్చండి. మీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ పెద్దవాళ్ళు అయితే స్పైసీగా బాగా తింటారు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.